సిచ్యువేషన్ ఏంటంటే మా బాక్సులు ఖరాబ్ అయినాయి. నిన్న తీసుకెళ్ళి సిరిసిల్ల కాడ వేసి వచ్చినాం. ఇప్పుడు వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళంగా మా మధ్యలో అయ్యో పూర్ణానికి ఆకలి అయిందంటే ఇక్కడ ఇది ఇదే ఊర్రా నాంపల్లి నాంపల్లి ఊర్లో గుట్ట దగ్గర అది వినాయకుని దగ్గర అన్నదానం పెడుతుర్రు. తినడానికి వచ్చినాం. తిని మేము తిన్నాం, అయిపోయింది. ఇగో మా పూర్ణాడు మొత్తం ప్లేట్ మొత్తం నాకుతుండు, తింటుండు. మేము ముగ్గురం నలుగురం వచ్చినాం. ఇగో ఈడు ఈడు నేను నలుగురం వచ్చినాం. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ చెప్తా. చూడండి ఇక్కడ విఘ్నేష్ గణపతి చాలా పెద్ద ఉంది, ఫిఫ్టీన్ ఫీట్స్ దాకా ఉంటుంది. మధ్యలో టీ తాగడానికి ఇక్కడ అయినాం. రెడ్ రోజ్ కేఫ్ అంట ఇది. మామూలుగా అక్కడ ఇద్దరు వచ్చారు. ఇక ఇక్కడ ఒకడు కూర్చుండు మావాడు. ఫ్రెండ్స్ మావాడు ఒకడు చల్ల తాగుతుండు, ఒకడు చాయ్ తాగుతుండు. నేను కూడా చాయ్ తాగుతున్నా. షాప్కి వచ్చేసినాం. మన ఏంటి వైష్ణవి ఎలక్ట్రానిక్స్. మా వాళ్ళు లోపల ఉన్నారు. రాలే ఇంకా?
ఎక్కువైందన్న. మన యూట్యూబ్ ఛానల్ ఉందన్న, ఫాలో అవ్వాలి. అది
ఇగో మా అన్న మరి రిపేర్ చేసిన అన్న నేనే. అన్న నీ పేరేం పేరు చెప్పే.
సాయి.
కాస్ట్ ఎంత అయింది మాది? కొంచెం తక్కువ తీసుకురాదు.
ఇది మనకు తెలియదు రేటింగ్.
ఇవే మా స్పీకర్లు అన్న రిపేర్ చేస్తుంది.
స్పీకర్ ఒకటి కొందాం అనుకుంటున్నాను. స్పీకర్ ఉంది
సౌండ్ డిఫరెంట్.
వేరే వస్తుంది అంటే ఆవిడ అంతకంత
చాలా ఖర్చు అవుతుంది ఇప్పటికే. మా పిల్లలు అంతా అట్లా చేసారు.
నువ్వు సౌండ్ పెట్టేదాన్ని బట్టి ఏ స్పీకర్ కొన్నా పెట్టుకోడే.
అంతే.
పెద్ద పెద్ద నేను చెప్పిన వన్ మంత్ అయింది పెట్టాను అని చెప్పాను. ఎడ్యుకేషన్ మళ్ళీ రిపీట్ చేస్తాను.
అది ఏం కాదు.
ఇది అన్న బిల్లు రాసి ఇస్తుండు.
బిల్లు ఎంత ఉంది చూడు.
వెళ్ళిపోమ్మా. బిల్లు రెండు వేలు అయింది.
అయ్యో కారణం చెప్పి అన్న. అన్న నీ పేరు ఏం పేరు?
మా ఇంకో అన్న మరి రిపేర్ చేసిన అన్న ఈయన. ఓకే అన్న. ఇప్పుడే వచ్చేసినాం సిరిసిల్ల నుండి. ఈ బాక్స్కి జాలీలు ఫిట్ చేయాలి, జాలీలు ఫిట్ చేయాలి. మళ్ళీ మామూలు పాటు వైర్ తీసుకురాని ఆ వైర్ తీసుకొచ్చినాక బాక్స్ ఆన్ చేసి మళ్ళీ చెప్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా గల్లీ గణపతి. ఈరోజు నైట్ కుంకుమ పూజ ఉంది, అది కూడా కవర్ చేస్తాం.
మా అన్నయ్య ఇప్పుడే ఫిట్ చేస్తుండు. మా చిన్నన్న వచ్చిండు ఇప్పుడే, బడికి పోయి ఇప్పుడే వచ్చిండు. ఇగో ఈ అన్న పునన్నను చింటన్న వైర్ పట్టుకొని వచ్చిర్రు.
ఇగో దీని తర్వాత చేసుకుందాం.
ఇక మాట్లాడుతుర్రు.
ఇప్పుడు అది ఎటు ఎటు పెట్టాలి?
బాక్స్ మాత్రం ఖరాబ్ చేసింది చిన్నోడు కాదు అని చెప్తున్నా చిన్నవానికి.
ఫైనల్లీ బాక్సులు సెట్ అయినాయి. మా వాళ్ళు బాగా నిలబడ్డారు ఇద్దరు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇవాళకి ఇదే ఫినిష్ ఇప్పటి వరకు. మళ్ళీ నైట్ కుంకుమ పూజ జరుగుతుంది, అది కూడా కంటిన్యూ చేస్తా, లేకపోతే వేరే వీడియోలో పెడతా. చూడండి friends. Okay bye, good night.
సో ఫ్రెండ్స్, ఫినిష్ అయింది లాస్ట్ ఇది ఎండింగ్. చూడండి మా వాళ్ళు ఎంతమంది ఇలా కుంకుమ పూజ చేసిర్రు.
చూడండి, స్మైల్, One two three.
అక్కడ మా పంతులు.